ఏ ఇండస్ట్రీలో అయినా కమెడియన్ల నుంచి స్టార్ హీరోల వరకు తమ వారసులు హీరోలుగానే ఎంట్రీ ఇవ్వాలనుకుంటారు. కానీ జనరేషన్ మారింది. హీరోల నుంచి దర్శకత్వం వైపు కూడా తమ టాలెంట్ ను చూపించుకోవడానికి రెడీ అయిపోతున్నారు. ఈ లిస్ట్ లో రీసెంట్ గా తమిళ హీరో ఇళయ దళపతి విజయ్ కొడుకు Jason Sanjay కూడా హీరోగా కాకుండా దర్శకుడిగా ఎంట్రీ ఇచ్చి అందరికీ షాక్ ఇచ్చాడు. సందీప్ కిషన్ హీరోగా తమిళం, తెలుగు భాషల్లో ఒక మూవీని తెరకెక్కిస్తున్నాడు. ఈ చిత్రానికి సంబంధించిన అఫీషియల్ మోషన్ పోస్టర్ ను చిత్ర యూనిట్ రీసెంట్ గా విడుదల చేసింది. ఒక లైబ్రరీలో డబ్బుల కట్టలను చూపిస్తూ అందులో హీరో, డైరెక్టర్స్ చైర్స్ మీద సందీప్ కిషన్, Jason Sanjay కూర్చొని ఉన్న మోషన్ పోస్టర్ ను రిలీజ్ చేశారు. లైకా ప్రొడక్షన్ బ్యానర్ లో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న ఈ చిత్రానికి తమన్ సంగీతాన్ని అందిస్తున్నాడు. మరి దర్శకుడిగా Jason Sanjay ఎలా నిరూపించుకుంటాడో చూడాలి. ఇక Jason Sanjay తో పాటు బాలీవుడ్ హీరో షారుఖ్ ఖాన్ తనయుడు ఆర్యన్ ఖాన్ కూడా హీరోగా కాకుండా దర్శకుడిగా ఎంట్రీ ఇవ్వనున్నాడు. నెట్ఫ్లిక్స్ తో కలిసి గౌరీ ఖాన్ నిర్మిస్తున్న వెబ్ సిరీస్ కు ఆర్యన్ క్రియేటర్ మరియు దర్శకుడిగా వ్యవహరిస్తున్నాడు. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.